దాని ద్వారా సెకండ్ లోన్ ఎలిజిబిలిటీ వస్తుందన్నమాట. దానికి నెక్స్ట్ ఈ ప్రాసెస్లో అంటే ఇప్పుడు ఉన్న దీంట్లో ఈ స్కేలప్ మెయిన్ ఏంటంటే మీరు ఎక్కడైతే ఉన్నారో డిజిటల్ పేమెంట్స్ గురించి కూడా మన శ్రవణ్ సారు మార్నింగ్ చెప్పారు క్లియర్గా. అంటే డిజిటల్ పేమెంట్స్కి ఎలాగ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, పోస్టల్ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, పోస్టల్ ద్వారా మీరు డిజిటల్ యూపీఐ కానీ అంటే క్యూఆర్ కోడ్ జనరేషన్ అనేది క్లియర్గా వాళ్ళు మీకు 0 రూపీస్ అకౌంట్తో ఓపెన్ చేసేసి వాళ్ళు మీకు హెల్ప్ అవుట్ చేస్తారు. సో ఇది ఈ కార్యక్రమంకి ముఖ్య ఉద్దేశం అది సార్. మనకి ఏంటంటే పిఎం విశ్వకర్మ వాళ్ళకి marketing assistance, support, financial literacy మీద ఇది. తర్వాత వీళ్ళకి చాలా గ్రీవెన్స్ కూడా గ్రౌండ్ లెవెల్లో గ్రీవెన్స్ ఉన్నాయి. తర్వాత మనకి బ్యాంక్ లెవెల్లో చాలా వరకు కొంతమందికి ఏంటంటే ఇండివిజువల్గా ఇంతకుముందు చెప్పినట్టు అప్లికేషన్ టైంలోనే వాళ్ళు టిక్ చేసుకున్నారు మాకు లోన్ వద్దు అని, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి. ఎనీవే మనకి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కూడా జిఎండిఎస్సి గారు వాళ్ళ ఆఫీస్లో ఈడీసీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మీరు అప్రోచ్ అవ్వండి, నల్గొండ కాబట్టి వాళ్ళు మీకు హెల్ప్ కూడా చేస్తారు. ఇంకేమైనా గ్రీవెన్స్ ఉన్నా కూడా మీరు లిఖితపూర్వకంగా రాసిస్తే మీరు కన్సల్టేటెడ్గా మనకు పంపిస్తే మేము దాని గురించి సాల్వ్ చేస్తాం. ఎల్డిఎం సార్ కూడా మనకి ఆయన కూడా మనకి అష్యూరెన్స్ ఇచ్చారు బ్యాంక్ లెవెల్లో గ్రీవెన్స్ క్లియర్ చేయడానికి. సో ఇది ఈ సందర్భంగా మన జిఎండిఎస్ఎస్ సార్ సతీష్ సార్ని మాట్లాడవలసిందిగా.
నా పేరు సతీష్ కుమార్, జిఎం ఇండస్ట్రీస్ నల్గొండ. ఇక్కడ మెయిన్గా మార్కెటింగ్ అసిస్టెంట్స్ మీద ఎంఎస్ఎంఈ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారండి. పిఎం విశ్వకర్మ కింద మనకి సుమారు 35,000 అప్లికేషన్స్ వచ్చినాయి ఈ జిల్లాలో. 35,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ అప్లికేషన్స్ అన్నీ మనం ఫార్వర్డ్ చేయడం జరిగింది. మ్యాక్సిమం అందరికీ ఫస్ట్ లోన్ వచ్చింది. వచ్చిందా అండి అందరికీ? క్లారిఫై చేస్తారు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకోండి. మీరు ఈ వాళ్ళు ఇచ్చే ఇప్పుడు 1 year 1 lakh loan, 2 lakhs loan గురించి కాకుండా బ్రాడ్గా ఆలోచించండి. ఇంకా ఫర్దర్ మీరు ఏమేం చేయగలరు, మీ వృత్తిలో మీరు ఎలా డెవలప్ అవుతారు, ఎలాంటి అప్గ్రేడ్ చేసుకోవచ్చు అనేది కూడా ఆలోచించండి. మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో కొన్ని స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ని మీరు క్షుణ్ణంగా చూస్తే మీకు ఫ్యూచర్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు వడ్రంగి ఉంది, వడ్రంగి ట్రేడ్ ఉంది ఇక్కడ. వడ్రంగులు అంటే వాళ్ళు జేసీబీ పెట్టుకోవచ్చు, ఇలాంటి యాక్టివిటీస్ ఏదైనా యాక్టివిటీస్ పెట్టుకోవచ్చు. ఏదైనా ఇప్పుడు దర్జీ ఉంది ఎగ్జాంపుల్, దర్జీ టైలరింగ్ రెడీమేడ్ గార్మెంట్స్ పెట్టుకోవచ్చు. కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, పిఎంఈజీపీ స్కీమ్ అని, పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ అని, ఫుడ్ ప్రాసెసింగ్ అయితేనో పిఎంఎఫ్ఎంఈ అని స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్లలో మీరు గవర్నమెంట్ నుంచి ఒక 35% సబ్సిడీ రూపంలో పొందొచ్చు. మీరు పెట్టుకున్న ప్రాజెక్ట్ మీద 35% సబ్సిడీ వస్తుంది, అవి కూడా మీరు లబ్ధి పొందొచ్చు. ఇంకా మార్కెటింగ్ అసిస్టెంట్స్ అంటారు. మార్కెటింగ్ అసిస్టెంట్స్ అంటే మీకు ఎలాంటి అసిస్టెంట్స్ కావాలన్నది కూడా మా జిఎండిఎస్సి వాళ్ళు మీకు అన్ని వేళలా అవైలబుల్లో ఉంటారు, జిల్లాలోనే ఉంటారు. మా ఆఫీస్ ఆర్టీసీ క్రాస్, ఇది ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. మా దగ్గర ఈటీసీ మేనేజర్, మా ఆఫీస్ ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు, వచ్చి మీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా గ్రీవెన్సెస్ ఉన్నా మనకు వచ్చి క్లారిఫై చేసుకోవచ్చు. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు అన్ని సబ్సిడీ రూపంలో అన్ని ప్రొవైడ్ చేస్తాం అండ్ గైడెన్స్ చేస్తాం, మార్కెటింగ్ అసిస్టెన్స్ చేస్తాం. మీకు రా మెటీరియల్ అవైలబిలిటీ ఎక్కడ ఉందో చెప్తాం. వేరే జిల్లాలలో ఇప్పుడు రా మెటీరియల్ ఒక ఎగ్జాంపుల్, ఏదైనా ఇండస్ట్రీ పెడదాం అనుకుంటారు, ఒక జూట్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటారు. ఆ జూట్ సంబంధించిన రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎలాంటి మిషనరీ కొనుక్కోవాలి, ఎందుకంటే మా కాడ ఆల్రెడీ పెట్టిన ఇండస్ట్రీస్ చాలా ఉంటాయి. వాళ్ళ దగ్గర machineries list, plantation project reports అవన్నీ ఉంటాయి మా కాడ. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన ఇండస్ట్రీస్ మన దగ్గర సుమారు 4000 ఇండస్ట్రీస్ ఉన్నాయండి నల్గొండలో. పవర్ లూమ్స్ అయినా, జిన్నింగ్ మిల్స్ అయినా, ఫార్మా అయినా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి మన జిల్లాలో. ఆ ఇండస్ట్రీస్ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్స్, వాళ్ళ యొక్క మిషనరీ డీటెయిల్స్, వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, వాళ్ళ అసిస్టెంట్స్. ఇప్పుడు ఒక బ్యాంకుకి వెళ్తారు మీరు అందరు, ఒక లార్జ్ స్కేల్ ఏదైనా ఇండస్ట్రీ పెడదాం అనుకుంటారు, బ్యాంక్కి వెళ్తారు.
నా పేరు మల్లేశ్వరి, నేను చార్టర్డ్ అకౌంటెంట్. ఇప్పుడు
బ్యాంక్ మేనేజర్ ఏమంటారంటే, సార్ మాకు ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు మీరు పెడదాం అనుకున్న ప్రాజెక్టు వయబుల్ కాదు, ఇలాంటి యూనిట్స్ చాలా చూసినా అంటారు.
మీ సమస్యలు అర్థమైనాయి, ఎందుకంటే ప్రభుత్వంలోని కొన్ని వేల అప్లికేషన్స్ ఉన్నప్పుడు కొన్నిట్లలో కొన్ని ముందుకు వెనక్కి సమంజసమే. బట్ ఎండ్ ఆఫ్ the నేను మాట్లాడేంత వరకు కొంచెం సైలెంట్ ఉందాం.
కానీ అదే బ్యాంకు మళ్ళీ 2 రోజుల తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, అదే యాక్టివిటీ మీద లోన్ ఇస్తారు.
తర్వాత మీకున్న సమస్యలకు ఒక్కొక్కటి మీరు ఒక్కొక్క సమస్యకు పరిష్కారం తీసుకోవచ్చు.
వాళ్ళకి వయబుల్ అయింది, వీళ్ళకి కానిది ఏంది అనేది మనం క్వశ్చన్ చేయొచ్చు.
మొదటిగా ఇప్పుడు నేను మాట్లాడబోయే మనము పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ కింద తీసుకున్నప్పటికీ కూడా ఇది కూడా ఒక చిన్న వ్యాపారం, సూక్ష్మ వ్యాపారం నుంచి లేకుంటే మిడ్ సైజ్ టౌన్ల నుంచి మనం వ్యాపారాలు చేస్తున్నాము.
సో ఎనీ ఇన్ఫర్మేషన్ బ్యాంకర్స్ అనే కాదు, బ్యాంకర్స్ కూడా వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఇస్తారండి. సిబిల్ చూస్తారు, వాళ్ళ యాంగిల్ వాళ్ళు ఉంటాయి. కానీ అన్నీ ఉన్నాక కూడా ఇబ్బంది పెట్టే బ్యాంకర్స్ ఉంటారు, ఏం లేకున్నా కూడా ఇబ్బంది పెట్టే కస్టమర్స్ ఉంటారు.
అంటే నల్గొండ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి కాబట్టి ఇక్కడ మనకు వచ్చే చేస్తున్నప్పుడు వాళ్ళ సేల్ వేరే ఉంటుంది.
సో మనం ఏంటంటే జెన్యున్ క్యాండిడేట్, జెన్యున్ ఎంటర్ప్రినర్స్ని ఎంకరేజ్ చేయాలనేది ఉద్దేశం.
సో ఏదైనా ఒక సంస్థ ఎదగాలి అంటే ఈ వ్యాపారం మనకు మనం జీవితాంతం మన కూడవచ్చు, అప్పుడు అది మనం బిజినెస్ ని దాన్ని స్కేల్ అప్ అంటాము.
ఎవరైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న ఎవరైనా ఒక జెన్యున్గా బతికి తన సొంతంగా నిలబడి ఒక 10 మందికి ఉపాధి కల్పించే వాళ్ళని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశమే.
సో దీనికి ముఖ్యంగా మనకు మార్కెటింగ్.
సో దానికి మీకు ఏమైనా సహాయం కావాలంటే జిఎం ఇండస్ట్రీస్ అన్ని వేళలా మీకు సపోర్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు ఏంటి అంటే ఈ యొక్క స్పెసిఫికేషన్స్ ఇవి. let's మనం ఒక కుండలు తయారు చేస్తున్నాం. మన భారతదేశం ఏంటి అంటే ఆధునికత నుంచి మళ్ళీ పద్ధతులు మంచివి, అంటే కుండల్లో వంట మంచిది.
సపోర్ట్ కావాలన్నా మీరు ఎప్పుడైనా రావచ్చు ఆఫీస్కి. ముఖ్యంగా ఇక అప్గ్రేడేషన్ అంటున్నాండి. ఇక్కడ అప్గ్రేడేషన్ అనేది మెయిన్.
ఇప్పుడు ఎంతో మంది కుండ పెరుగు అని చెప్పి మంచి మట్టితోని మేము కుండలు తయారు చేస్తున్నామండి.
మన దగ్గర పవర్ లూమ్స్ చాలా ఉన్నాయి, పవర్ లూమ్స్ ఉన్నాయి.
ఆ కుండలలో వంట వండినా మీరు అందులో పెరుగు తోడు పెట్టుకున్నా అది తిన్న ఆరోగ్యాన్ని.
మేము తిరుచి పోయినాము, కోయంబత్తూరు పోయినాం. అక్కడ ఉన్న టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి మన దగ్గర ఉన్న టెక్స్టైల్ ఇండస్ట్రీస్ చాలా తేడా ఉంటుంది.
తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, అంటే ఈ కామర్స్ విషయాలన్నీ అంటే వివరంగా చెప్పారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ చూసారండి అందరూ, మనం వేసుకున్న dresses most of them Coimbatore నుంచి వస్తాయి, Tamil Nadu నుంచే వస్తాయి.
సో ఇందులో ఏంటంటే small scale industries start చేయడం అనేది మనం ముఖ్యంగా ఫస్ట్ మనం చెప్పుకుంది ఏంటంటే ఉద్యమ రిజిస్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ టెక్స్టైల్ టీ షర్ట్స్ అయినా అవన్నీ కోయంబత్తూరు, తిరుచి అక్కడి నుంచి వస్తున్నాయి.
ఉద్యమ
సో ఇక్కడ మన దగ్గర స్కిల్ లేబర్ లేరు మెయిన్గా. ఆ స్కిల్ లేబర్ లేరు, వాళ్ళకి ట్రైనింగ్స్ ఎక్కడ ట్రైనింగ్స్ తీసుకోవాలి, ఎలాంటి మిషన్స్ కొనాలి, ఎలాంటి విధంగా మనం అప్గ్రేడ్ చేసుకోవాలి.
అలాగే శివ గారికి ఫైనాన్షియల్ లిటరసీ గారు
ఇప్పుడు పవర్ లూమ్స్ ఇక్కడ మన దగ్గర నల్గొండలో 1000 పవర్ లూమ్స్ ఉన్నాయండి.
హర్షవర్ధన్ మన జిఎం సార్కి ఒక ప్లాంట్తో సత్కరించారు.
ఎన్నికల నిమిషం మీద. కానీ వాళ్ళు నేసేది ఏంటంటే ఒకటే లుంగీలు, అయ్యే లుంగీలు నేస్తుంటారు. అదే ప్రోడక్ట్ని వాళ్ళ తాతలు చేస్తున్నారు, తండ్రులు చేస్తారు, కొడుకులు చేస్తారు, వాళ్ళు అప్గ్రేడ్ కావట్లేదు.
చెప్పాం కదా ఆల్రెడీ, అంటే ఉన్న విశ్వకర్మ బెనిఫిషరీస్కి మన మార్కెటింగ్ సపోర్ట్, దాని తర్వాత తద్వారా ఫైనాన్షియల్ లిటరసీ అంటే చాలా.
మా దగ్గర టాలెంట్ ఉంది, లేబర్ ఉంది, అందరూ ఉంటారు, కానీ వాళ్ళకి తగిన స్కిల్ లేదు, తగిన టెక్నాలజీ మీద అప్గ్రేడేషన్ లేదు. కాబట్టి వాళ్ళు ఆ స్థాయిలో మనకి కోయంబత్తూరు నుంచి వచ్చిన ఇండస్ట్రీస్లు చాలా మన స్థాయి నుంచి ఎక్కడో స్థాయికి వెళ్ళిపోయారు. సో మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళలో ఇంట్రెస్ట్ తేవాలి. ఇంట్రెస్ట్ తేవాలనేది మేము తేము, మీలో కూడా ఇంట్రెస్ట్ రావాలి ఫస్ట్ థింగ్. మనం ఏమంటే ఇలాంటి మీటింగ్స్ పోతాం, చెప్తాం, అది మీ నుంచి ఇంట్రెస్ట్ వచ్చి మీరు వచ్చి మా దగ్గరకు అప్రోచ్ అయితే అది మేము మీకు ఉపయోగపడేట్టు చూస్తాం. ఓకేనండి.